నమస్కారం. మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. మహబూబ్ నగర్లో జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో నిర్వహించిన తెలంగాణ కిక్ బాక్సింగ్ రాష్ట్ర స్థాయి పోటీలలో హనుమకొండ జిల్లా విద్యార్థులు పాల్గొని పలు విభాగాలలో పతకాలు సాధించినట్లు మాస్టర్ సిరిగిరి సాంబశివ మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి సిరిగిరి తిరుపతి తెలిపారు. ఈ సందర్భంగా మాస్టర్ సిరిగిరి సాంబశివ మాట్లాడుతూ, ఆర్ట్ స్టైల్ మరియు క్రియేటివ్ ఫామ్లో పాల్గొని విద్యార్థులు పలు పతకాలు సాధించినట్లు తెలిపారు. అందులో దొంతిరెడ్డి వాగ్దేవి రెడ్డి క్రియేటివ్ ఫామ్స్లో వెండి మరియు పాయింట్ ఫైట్లో వెండి పతకం మరియు కిక్ లైట్లో బంగారు పతకం మరియు ఆవుల సిరి చెందిన కిక్ లైట్ విభాగంలో మైనస్ థర్టీ టూ కిలో విభాగంలో బంగారు పతకం సాధించారని తెలిపారు. అలాగే దొంతిరెడ్డి విభావస్ కిక్ లైట్ విభాగంలో మైనస్ సిక్స్టీ సెవెన్ కిలో విభాగంలో వెండి పతకం సాధించినట్లు మరియు పాయింట్ ఫైట్లో రజత పతకం కైవసం చేసుకున్నట్లు తెలిపారు. ఏ రక్షిత పాయింట్ ఫైట్ విభాగంలో రజత పతకం సాధించినట్లు మరియు జి శ్రీనిధి క్రియేటివ్ ఫామ్లో రజత పతకం, ఏ స్మైలీ కిక్ లైట్ విభాగంలో వెండి పతకం, క్రియేటివ్ ఫామ్లో రజత పతకం, సిహెచ్ వివేక్ పాయింట్ ఫైట్లో బంగారు పతకం, క్రియేటివ్ ఫామ్లో రజత పతకం సాధించినట్లు తెలిపారు. అలాగే రజత పతకాలు సాధించిన విద్యార్థులు వరుసగా K Darshan, P Jatin Teja, P Rithvik, M D Gafar, D Srikar Reddy, N Lohit Sai, K Avinash, T Ashrith Goud, M అర్షితులు సాధించగా ఎన్ భవజ్ఞ, జి భవ్యశ్రీ, ఎం కనకసాయి, ఏ మన్విత్, D Mandeep, A Manvitha, A Pritam, N Rishikesh, B Nikshith, V Vipul Sai, T Abhisri, P Sritej, Himavan, K Abhilash art స్థాయిలో పాల్గొని పలు పతకాలు సాధించి మన ప్రాంతానికే గర్వకారణంగా నిలిచారని, గురు మార్షల్ ఆర్ట్స్ అకాడమీ నుండి వీరు పాల్గొన్నట్లు కోచ్ సిరిగిరి సాంబశివ తెలిపారు. ఈ విద్యార్థులను జిల్లా ప్రధాన కార్యదర్శి సిరిగిరి తిరుపతి, బండారి సంతోష్, విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు. జరగబోయే చిల్డ్రన్స్ అండ్ క్యాడెట్స్ నేషనల్ లెవెన్స్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారని హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఈ విద్యార్థులకు Rudra News తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్ మరియు all the best, dear childrens.
M Siddharth. G Raghu from Sangareddy, tatami number three, blue corner, next fight. M Siddharth. M Siddharth. G Raghu from Sangareddy, tatami number three, blue corner, next fight. M Siddharth. Blue corner, next fight, tatami number three.
నువ్వే పదం సాగించర పయనం, నువ్వే రణం నువ్వే జనం సాధించర విజయం. చిందే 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 స్వేదంలోనే ఉందో పాఠం, స్వేదం చిందిస్తుంటే అందేనంట నీకే పీఠం. వేసేరా వేసేరా సరసర ముందడిగే వేసేరా, తీసేరా తీసేరా అరకొర సందేహం తీసేరా. కడలైపోని రోషం కనకనము ఆవేశం, కన్న తల్లి కోసం నువ్వు గెలవాలి ఈ నిమిషం. కడలైపోని రోషం కనకనము ఆవేశం, కన్న తల్లి కోసం నువ్వు గెలవాలి ఈ నిమిషం. నువ్వే రథం నువ్వే పదం సాగించర పయనం, నువ్వే రణం నువ్వే జనం సాధించర విజయం.
ఏందబ్బా ఈ మాత్రానికే కూలబడ్డావు? గెలుపు అనేది ఒక్కాటుతో దక్కేది కాదు, ప్రయత్నిస్తూనే ఉండాలా. పో, పోయి ఆ పీతను పట్టుకోపో. పొమ్మంటున్నాగా. లగెత్తు లగెత్తు, నీ వెంట ఎవడు లేకపోయినా లగెత్తాలా, పందెంలో దూసుకెళ్ళిపోవాలా. నువ్వు పనికిరావని సీకొట్టారే ఆళ్లకు బుద్ధి చెప్పాలా. నువ్వు ఆడకూడదని ఎగతాళి చేశారే ఆళ్ల కోసమైనా లగెత్తాలా. నవ్విన నాపసేనే పండుద్ది, లగెత్తుతూ ఉండాలా. లగెత్తు, అది ఇంకా అది.
ఎక్కు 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 పై మెట్టు, అడ్డం వచ్చినోడు తుక్కు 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 ఆయటు. ఎముకలలో ఇనుము కలుపు, నరుములలో నిప్పు కలుపు, ఎదురు వడొస్తున్నా మాటిలో నా కలుపు. ఒకడు కాదు నువ్వు, నీకు తోడు నువ్వు. పిడిగై వర్షించాలిప్పుడు పడగై, గర్జించాలెప్పుడు పిడిగై, వర్షించాలిప్పుడు పడగై, గర్జించాలిప్పుడు పిడిగై, వర్షించాలిప్పుడు పడగై, గర్జించాలెప్పుడు. నువ్వే రథం నువ్వే పదం సాగించర పయనం, నువ్వే రణం నువ్వే జనం సాధించర విజయం.
అల్లా సాక్షిగా చెప్తున్నాను, మెయిన్ బోర్డు మీద అద్భుతం జరగ.